KTV RK news స్వాగతం. 8న ఛాంబర్ నూతన భవన ప్రారంభోత్సవం, వజ్రోత్సవం జోడించి నిర్వహించే వేడుకలను జయప్రదం చేయాలి. ఛాంబర్ పాలకవర్గం మాజీ అధ్యక్షులు విజ్ఞప్తి. The Rajahmundry Chamber of Commerce and Building Trust నూతన భవనం ప్రారంభోత్సవంతో పాటు ఛాంబర్ వజ్రోత్సవ వేడుకలను సంయుక్తంగా ఈ నెల 8వ తేదీన సాయంత్రం 4:30 నిర్వహిస్తున్నట్లు ఛాంబర్ ఆఫ్ కామర్స్ 2019-2024 పాలకవర్గం అధ్యక్షులు లక్ష్మీనారాయణ జవ్వార్, గౌరవ కార్యదర్శి మద్దాల మురళీకృష్ణ, కనకాల రాజా చెప్పారు. వర్తక సోదరులతో అంతా విచ్చేసి ఈ వేడుకలను పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఛాంబర్ పూర్వ అధ్యక్షులు కాలేపల్లి శేషయ్య, పొలసానపల్లి హనుమంతరావు, బాలనాగు బలేష్ గుప్తా, ట్రస్ట్ బోర్డు కార్యదర్శి కనకాల రాజా, ఛాంబర్ ఆఫ్ కార్యవర్గం తదితరులతో కలిసి శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కింద పార్కింగ్ సెల్లార్తో పాటు మూడు అంతస్తులుగా నిర్మించిన ఈ ఛాంబర్ నూతన భవనంలో కింద భవనంలో షాపులు, పైన మీటింగ్ హాలు, అతిథులకు విచ్చేసినప్పుడు ఉండడానికి గదులతో పాటు ఓపెనింగ్ హాలు ఉన్నాయని వివరించారు. ఛాంబర్ నూతన భవన నిర్మాణానికి సహకరించిన దాతలు కృతజ్ఞతలు తెలిపారు. కనకాల రాజా మాట్లాడుతూ నూతన భవన ప్రారంభోత్సవానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమా ఫోటోగ్రఫీ శాఖ మంత్రులు కందుల దుర్గేష్, రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి, రాజమహేంద్రవరం సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా, ఇంద్రవందిత్, ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీకాకుళపు శివరామ సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారని తెలిపారు. శాసనమండలి మాజీ సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు, మాజీ శాసన సభ్యులు Routhu Suryaprakasarao, AP Federation of Commerce and Industry అధ్యక్షులు Vakkalagadda Bhaskarrao, federation convener Nandepu Srinivas, federation జిల్లా చైర్మన్ బుర్లగడ్డ వెంకట సుబ్బారాయుడు, ప్రముఖ వ్యాపారస్తులు సర్వశ్రీ కంటిపూడి సర్వారాయుడు, కర్మదాసు Prabhakarrao, Maturi Rangarao, Babyrao, Cherukuri Krishnaji, Aryapuram cooperative bank chairman Challa Shankarrao, Jampeta cooperative bank chairman Bommana Jayakumar, ప్రముఖ పారిశ్రామికవేత్త కె శివశంకర్ రెడ్డి విశిష్ట అతిథులుగా పాల్గొంటారు. ఛాంబర్ మాజీ అధ్యక్షులు మారిశెట్టి వెంకటరామారావు, పొలసనమల్లి హనుమంతరావు, ఆకుల వీర్రాజు, కొల్లేపల్లి శేషయ్య, దొండపాటి శంకర్రావు, బాలనాగు బులేష్ గుప్తా, పోకల సీతయ్య, అశోక్ కుమార్ జైన్, దొండపాటి సత్యంబాబు, ఛాంబర్ మాజీ గౌరవ అధ్యక్షులు సరస్వతి కక్కెల రాల సత్య సాయి కుమార్, మద్ది వీరవెంకట సత్యనారాయణమూర్తి, కోడూరి శాంతారాం, కేవీఎస్ కొత్త చలపతిరావు, కాలేపు రామచంద్రరావు, ఎస్విజి మార్కెట్ కార్యదర్శి మద్దాల రవిశంకర్, ఐరన్ మర్చెంట్స్ తంగేటి వెంకట రామలింగ స్వామి, సినీ ఎగ్జిక్యూటివ్ అత్తి సత్యనారాయణ, అనుశ్రీ ఆత్మీయ అతిథులుగా పాల్గొంటారని వివరించారు. కనకాల రాజా మాట్లాడుతూ భవన నిర్మాణానికి కొన్ని ఇబ్బందులు ఏర్పడినప్పుడు జక్కంపూడి రాజా దృష్టికి తీసుకెళ్లామని, సహకరించడం వలన నిర్మాణం పూర్తయిందని చెబుతూ కృతజ్ఞతలు తెలిపారు. డైరెక్టర్ మద్దు సతీష్, వలవల దుర్గాప్రసాద్ చిన్ని, రాయుడు వెంకటస్వామి, బాబ్జీ, ఎక్కల వీర నాగేశ్వరరావు, Podduri Rammohan Rao, Kotamsetti Satyanarayana, KS Babu, trust board director Pachigalla Suresh Kumar, Lakkoji Veerabhadrarao, Kshatriya Balasubrahmanya Singh తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఇప్పుడు మన ఈ సాంబరం ఎంతో మంది ద్వారాగా ఈ ప్రెసిడెంట్లుగా అందరూ ఉండి జరిగింది. ఇప్పుడు దాకా ఆ టైం రాలేదు. మేము మా యాయంలో ఈ టైం ఇప్పుడు వచ్చింది. ఇలాగా మా సాంబర్ ప్రెసిడెంట్ మన జవహర్ గారు, అలాగే సెక్రటరీ గారు మద్దుల మురళీకృష్ణ గారు, అలాగే సర్టిఫికేట్ సెక్రటరీగా నేను, ఇలాగే మా టీము మొత్తం అందరూలోని మొత్తం మా టీం అంతా కలిపి ఈ సాంబర్కి ఈ బిల్డింగ్ కడతానికి ఎంతో కృషి చేశారు. అలాగే దీనికి ముఖ్యమైన వాళ్ళు మన మాజీ ప్రెసిడెంట్లు అందరూ సహకారంతో కూడా ఈ బిల్డింగ్కి చాలామంది దీనికి డొనేషన్గా చాలామంది ఇచ్చారు, చాలామంది ఉపయోగపడ్డారు. వాళ్ళందరూ సహకారంతో అందరూ ఈ బాడీ అంతా మొత్తం బాడీ అంతా కృషి చేసి ఈ మేము ఉన్న బాడీ అంతా కూడా కృషి చేసి ఈ బాడీ తోటి అందరు పెద్దలతోటి అందరు పెద్దల సహకారంతో మాజీ ప్రెసిడెంట్ మాజీ పెద్దలతోటి మాజీ ప్రెసిడెంట్లు మాజీ పెద్దలు అందరూ సహకారంతో ఈ బిల్డింగు ఇక్కడ ఇలాగా కట్టడం జరిగింది. అది దానికి అందరూ కూడా మరి ఈ దీనికి మన కద్దుల దుర్గేష్ గారు, మన అదేటి వాసు గారు, మన ఎంపీ పురంధేశ్వరి గారు, అలాగే మన మాజీ జక్కంపూడి రాజా గారు, అలాగే శివరాం సుబ్రహ్మణ్యం గారు, ఇలాగా బుచ్చయ్య చౌదరి గారు, ఇంకా ఉన్న ప్రముఖులు అందరూ కూడా వస్తారు, పెద్దలు అందరూ వస్తారు. దీనికి సంబంధించి మన ఈ ఈ ఈ సంస్థ మొత్తం, ఈ సాంబార్ సంస్థ మొత్తం అందరూ కూడా మొత్తం అందరూ కూడా సహకరించి 8వ తారీఖు 4:30కే మేము ఓపెనింగ్ పెట్టాం. అందరం కూడా అభిమానంగా సహకరించి రావాలని మనసు పూర్తిగా కోరుకున్నాం.
ఛాంబర్ అధ్యక్షుడు గారిని ఎన్నుకున్నప్పుడు ఒక కండిషన్ పెట్టారు. అందరూ కలిసి, వర్తకులందరూ కలిసి, ప్రముఖులందరూ కలిసి, మీరు ఈ బిల్డింగ్ 10-15 సంవత్సరాల పెండింగ్ ఉంది, దీన్ని పూర్తి చేయాలి, ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పారు. నేను ఖచ్చితంగా మాట ఇచ్చాను, ఎట్టి పరిస్థితుల్లో కడతాను, సాయశక్తుల ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పూర్తి చేద్దాం అనుకున్నాను. టైం 3 సంవత్సరాల పైన పట్టింది. మొత్తం కంప్లీట్ చేసి రేపు 8వ తారీఖు నాడు ఓపెనింగ్ చేయిస్తున్నాను. మీ అందరి సహకారంతో దాతలు చాలా పెద్ద ఎత్తున సహకరించారు నాకు. ఇంచుమించు రూపాయి లేని సమయంలో ఛాంబర్ పని మొదటి మధ్యలో కరోనా వచ్చింది, మధ్యలో చాలా రకాల ప్రాబ్లం వచ్చాయి. అన్నింటిని ఎదురుగా ఎదుర్కొంటూ ఛాంబర్ బిల్డింగ్ కంప్లీట్ చేసి రేపు 8వ తారీఖు క్లోజ్ చేస్తున్నాం దీన్ని. మా టర్మ్ కూడా ఇచ్చినందుకు మాకు మాజీ అధ్యక్షులందరికీ ధన్యవాదాలు. నాకు 2 టర్న్లు ఇచ్చి 3వ టర్మ్ కూడా ఇచ్చారు నాకు. నేను ఇప్పుడు ఈ బిల్డింగ్ కంప్లీట్ చేసి రేపు ఎంపీ గారి చేత, మినిస్టర్ గారి చేత, ఎమ్మెల్యే చేత ఓపెన్ చేయించి ఛాంబర్ హ్యాండ్ ఓవర్ చేస్తాను. దయవుంచి నెక్స్ట్ వచ్చే బాడీ ఈ దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలని కోరుతున్నాను.
బిల్డింగ్ కట్టడానికి చాలా కష్టపడి తయారు చేశారు. ఎందుకంటే డబ్బులుంటే కట్టడం ఎవరికైనా తేలికే, డబ్బులు లేని టైంలో మొదలుపెట్టి దీనికి తిరిగి చందాలు వసూలు చేసి ఈ రోజున ఇంత సుందరంగా ఛాంబర్కి ఒక ఎసెట్ని తయారు చేశారు. వాళ్ళు ఛాంబర్ మీటింగులు పెట్టుకోవాలన్నా, ఈ జిల్లాల మీటింగులు పెట్టుకోవాలన్నా, స్టేట్లో మనకు సంబంధించిన ఛాంబర్కి సంబంధించిన వర్తక లోకానికి సంబంధించిన మీటింగ్లు ఏం పెట్టుకోవాలన్నా కూడా సరిపడే రీతిలో దీన్ని కన్స్ట్రక్షన్ చేసి ఇవాళ ఛాంబర్కి అప్పచెప్పడం జరుగుతోంది. రేపు ఆదివారం రోజున దీన్ని ఓపెనింగ్ చేసి ఆ ఓపెనింగ్ తర్వాత ఈ ఛాంబర్కి అంకితం ఇవ్వడం జరుగుతోంది. ఈ ఛాంబర్లో ఉపయోగపడటమే కాకుండా ఇవాళ ఛాంబర్కి ఈ బిల్డింగ్ ద్వారా ఒక స్టేటస్ని సంపాదించుకుంటున్నాం. అలాగే ఈ బిల్డింగ్ ద్వారా ఎంతోమందికి సేవలు, ఈ అంటే సేవలు అంటే అద్దె పుచ్చుకోరా అంటే అద్దె పుచ్చుకుంటారు, కానీ మినిమం అద్దె మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతోమందికి ఉపయోగపడుతుంది. ఇంకా ఫ్యూచర్లో దీని ఇన్కమ్తో ఇంకా ముందు ముందు అనేక కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మాకు విరాళాలు ఇచ్చి సహకరించిన దాతలందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. అలాగే రేపు 8వ తారీఖు ఆదివారం నాడు పురంధరేశ్వర్ గారు ఎంపీ గారి ద్వారా, దుర్గేష్ మంత్రి గారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా, అందరి ద్వారా మేము ఈ భవనాన్ని ఛాంబర్ వర్తకులకి అంకితం చేస్తున్నాం. ఇందాక చెప్పినట్టుగా ఇది అందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా ప్రయత్నించాం, అలాగే అందుబాటులో ఉండేలాగా తయారు చేస్తాం. ముఖ్యంగా ఈ బిల్డింగ్ మీద వచ్చిన ఏ రకమైన ఆదాయమైనా ట్రస్ట్కి కొన్ని నిబంధనలు ఉన్నాయి, కొన్ని ఆశయాలు ఉన్నాయి. ఆ ఆశయాల్ని మేము గవర్నమెంట్ దగ్గర రిజిస్టర్ చేసాం. ఆ రిజిస్టర్ చేసిన ఆశయాలకి మాత్రమే ఈ రూపాయలు మేము వినియోగించాలి. ముందర దీన్ని నడకకి పోయిన డబ్బుల్ని మిగతా ఆశయాలకే దీన్ని ఖర్చు పెట్టాలి. వచ్చే బాడీలన్నీ కూడా అదే రూల్స్ అన్నింటినీ పాటించవలసిందిగా నేను ఈ పత్రికాముఖంగా కోరుతున్నాను. పాటిస్తారని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది. పాటించకపోతే మనకి గవర్నమెంట్ ద్వారా వచ్చిన కొన్ని సదుపాయాలు మిస్ అయిపోతాం మనం, దానివల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈ మనం రాసిన ఆశయాలన్నింటినీ పాటిస్తామని చెప్పి మాటిస్తూ పాటిస్తాం.
మరి ఈ యొక్క ఛాంబర్ ఆఫ్ కామర్స్ అనేది 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈవేళ గత ఏ కమిటీ ఉందో ఆ పాలకవర్గం కష్టపడి అందరి అభిప్రాయాలు తీసుకుని దాతల యొక్క సహకారంతో ఈ యొక్క ఛాంబర్ ఆఫ్ కామర్స్ నిర్మించడం జరిగింది. అలాగే ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అనే రాష్ట్రంలోనే ఒక మంచి పేరున్న సంస్థ ఛాంబర్ ఆఫ్ కామర్స్. ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్కి కిరాణా నుండి, పప్పుల నుండి, ఇతర రకాల నుండి ఒక 75 సంస్థలు కూడా అనుబంధ సంస్థలు ఉన్నాయి. మరి ఈ యొక్క కమిటీకి ఈ యొక్క భవన నిర్మాణంలో కూడా రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ కళ్యాణ మండపం వారి యొక్క సహకారం కూడా దీనికి ఉంది. అలాగే ఈ యొక్క ట్రస్ట్ బోర్డు సహకారం కూడా పూర్తిగా ఉంది.